హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. ఈరోజు మనము తమిళ్ టాపిక్లోకి వెళ్ళే ముందు నిన్న చెప్పుకున్న టాపిక్కి సంబంధించి ఒకసారి చూద్దాము. నిన్న ఏంటంటే ఫస్ట్ ఫ్యామిలీలో ఎవరు ఉంటారు, ఏ రిలేషన్స్ ఉంటాయి అనేది చూసాం కదా. ఈరోజు కంటిన్యూయేషన్గా పిల్లల గురించి, చిన్నపిల్లల్ని ఏమంటారు, పురిటి పిల్లల్ని ఏమంటారు, గర్ల్స్ని ఏమంటారు, ఇవి చూద్దాము. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఫస్ట్ గర్ల్స్ని బాయ్స్ని. గర్ల్ అంటే పెన్, బాయ్ అంటే ఆన్, ఆన్ పెన్. ఆన్ అంటే బాయ్, పెన్ అంటే గర్ల్. పురిటి పిల్లల్ని అడిగేటప్పుడు ఎవరితో అయినా మనం ఎవరు పుట్టారు, అబ్బాయా అమ్మాయా అని అడుగుతాం కదా. అట్లా అడిగేటప్పుడు తమిళ్లో ఆన్ కొలందే పెన్ కొలందే. ఆన్ కొలందే అంటే అబ్బాయా, పెన్ కొలందే అంటే అమ్మాయా అని అడుగు ఇది విధంగా అడుగుతామన్నమాట. సో ఆన్ పెన్ అయిపోయింది. సెకండ్ ఆన్ కొలంద పెన్ కొలంద తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనవడు మనవరాలు. పేతి పేరన్. పేతి అంటే మనవరాలు, పేరన్ అంటే మనవడు. పేతి అంటే మనవరాలు, పేరన్ అంటే మనవడు. నెక్స్ట్ రాసాతి అంటాం కదా, చిన్నపిల్లలనైనా లేదంటే చాలా అందంగా రెడీ చేసినప్పుడు పెళ్లి కూతుర్లనైనా మనం అంటూ ఉంటాం తెలుగులో, ఎంత చక్కగా ఉన్నావు, ఎంత అందంగా ఉన్నావు, బంగారంలా ఉన్నావు, ఇలా చెప్తూ ఉంటాం కదా చాలా అందంగా రెడీ అయినప్పుడు. అలా తమిళ్లో ఏంటంటే నా రాసాతి అట్లా పిలిచి చెప్తారనమాట. రాసాతి అంటే బ్యూటిఫుల్ అనే మీనింగ్లో వస్తుంది. సో ఇంకా ఇంట్లోకి వచ్చినప్పుడు, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఇన్వైట్ చేస్తాము, వాంగ. ఇంకా మనకి ఎవరైనా దగ్గర వాళ్ళు అంటే వామ్మ, చిన్నపిల్లలైతే వామ్మ అంటాము, అంటే రామ్మ అని. వాంగ అంటే రండి అని. కలంబర, కలంబర అంటే వెళ్తున్నాను అని. అలాగే పో పోమా అంటే వెళ్ళు అని. మనం కొంచెం దురుసుగా చెప్పాలి అనుకున్నప్పుడు ఎలా చెప్తారంటే వీళ్ళు వా పో అలా మాట్లాడతారనమాట. సో వా పో, వాంగ పోంగ. అర్థమైనాయని అనుకుంటున్నాను. వాంగ పోంగ అంటే రండి పొండి, వా పో అంటే రా పో అని. సో మిగిలినవి రేపు చూద్దామండి. రేపు టాపిక్లో మళ్ళీ కలుసుకుందాము. ధన్యవాదాలు. Thank you for watching Mounama Manasu entertainments. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను చెప్పే తమిళ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కమెంట్ చేయండి. ఇంకా బాగా చెప్పాలా లేదు ఓకే అనేటట్లు ఉందనేది కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.